నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనం సూర్యగ్రహం వల్ల కొంత ఇబ్బందులు పడుతూ ఉంటాం. అలాగే ఆ గ్రహం పెట్టే బాధలు ఎలా ఉంటాయి, అంటే ఆ గ్రహం మన జన్మజాతకంలో సరిగా లేనప్పుడు, కాస్త ఇబ్బంది పడుతున్నప్పుడు మనకి, లేదా మహర్దశ నడిచేటప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి. భయం చెందటము, అలాగే స్నేహితులు దూరం అవటము, అలాగే కొంత వారి వల్ల ఇబ్బందులు పడటము, వారి వల్ల నాశనం అయిపోవటము, లేనిపోని నిందలు పడటము, అయిన వాళ్ళ మధ్య మనం ఉండాలంటేనే ఎంతో అవమానంగా ఉండటము, ఎంత ప్రయత్నించినా కూడా కార్యాలు ఏవి జరగకపోవటము, లేనిపోని సమస్యలు, అహంతో కొన్ని ఇబ్బందులు, అలాగే ఆత్మ బంధువులతో గొడవలు, అలాగే వేరే స్త్రీల మీద, పర స్త్రీల మీద వాంఛలు, ఇలాంటి బాధలన్నీ కూడా సూర్యుడి వల్ల ఇబ్బంది వస్తూ ఉంటాయి. అంటే ఆ గ్రహం బాగోకపోయినా ఆ దశ నడిచేటప్పుడు వచ్చే ఇబ్బందులు. కాబట్టి ఇలాంటి బాధలు ఉన్నవాళ్ళు చక్కగా నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకుంటూ స్వామివారికి 6 ప్రదక్షిణాలు చేసుకోవటము, ఎర్రటి చీర లేక పంచెను, అలాగే స్వయంపాకంగా బ్రాహ్మణులకు దానం ఇచ్చుకున్నట్టయితే మంచి జరుగుతుంది. వాటితో పాటు జామ ఆకులు, వంకాయలు, బదిరీ ఫలాలు, ఎర్రని ఫలాలు, దానిమ్మ, యాపిల్ ఇలాంటివి ఏదైనా సరే శుభ్రంగా బ్రాహ్మణోత్తములకు శక్తి ఉంటే స్వయంపాకం కూడా ఇచ్చుకోవచ్చు.